ఇప్పుడు ఎలాగో నాన్ వెజ్ తిన్నారు కదా, ఒకసారి వంకాయ బిర్యానీ ట్రై చేయండి. చాలా బాగుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వంకాయ బిర్యానీలోకి మళ్ళీ ఏ కర్రీస్ చేయాల్సిన అవసరం లేదు, ఉట్టి బిర్యానీ తినేసి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే సరిపడా బియ్యాన్ని నీట్ గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ మసాలా కోసం పల్లీలు, కాజు, నువ్వులు, హోల్ గరం మసాలా వీటన్నిటిని లైట్ గా ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం మాడబెట్టా, మీరు లైట్ గా ఫ్రై చేసుకోండి. అలాగే టమాటా, పచ్చిమిర్చి కూడా వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకొని సాల్ట్, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పెరుగు, ధనియాల పౌడర్, కొంచెం నిమ్మరసం కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని వంకాయల్ని ఇలా 4 పార్ట్స్ గా కట్ చేసుకొని మధ్యలో మసాలా పెట్టేసేయాలి.
పసుపు, ఇలా
అన్నిటిని ఫిల్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే
రైస్ కోసం బగారా కోసం వేసుకునే మసాలాలన్నీ వాటర్ లోనే వేసుకొని 70% రైస్ ని కుక్ చేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ the Indus valley నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి.
స్టైల్
స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ అండి. కొంచెం క్వాంటిటీలో బిర్యానీ చేసుకోవడానికి కానీ, అలాగే ఈ బౌల్స్ కూడా తీసుకున్నాను. ఇందులో కర్రీస్ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, అన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చు.
ఇందులో ఈ బౌల్
బౌల్స్ అయితే ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో, భలే ఉన్నాయి. అండ్ ఇప్పుడు వినాయక చవితి స్పెషల్ గా the Indus valley website లో మంచి ఆఫర్ స్టార్ట్ అవుతుంది. స్క్రీన్ మీద ఇచ్చిన మౌనిక అని కూపన్ కోడ్ యూస్ చేశారంటే ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది.
అండ్ ఉన్నాయి
ఇండస్ వ్యాలీ వెబ్సైట్ కి వెళ్ళి ఆఫర్ ని గ్రాప్ చేసుకోండి.
ఇంది అండ్
వంకాయలు మంచిగా ఫ్రై అయ్యాక మిగిలిపోయిన గ్రేవీ వేసుకొని, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని, ఉడికించుకున్న రైస్ కూడా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ తో గార్నిష్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు దమ్ పెట్టేసుకుంటే వేడి వేడిగా వంకాయ బిర్యానీ రెడీ అయిపోయింది.
మంచిగా అండ్
ఏదైనా చేసుకున్నప్పుడు మనమే కాకుండా పక్కన వాళ్ళకి కూడా పెడితే మస్తు హ్యాపీ అనిపిస్తుంది కదా.
ఏదైనా.